Praise lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము 61వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు, యెహోవానుబట్టి మహా ఆనందముతో నేను ఆనందించుచున్నాను. యోసేపు గురించి మనం ఆలోచించినట్లయితే చాలా ఆనందంగా ఉన్నాడు. ఒక మంచి పై వస్త్రము తండ్రి చేత తీసుకున్నబడినట్లుగా మనకు కనబడుతుంది. రంగురంగు నిలువుటంగి తండ్రి తనకిచ్చాడు. తనకు ప్రమేయం లేకుండా ఎంతో సంతోషంగా పరిస్థితులు ఏర్పడినాయి తనకి. కానీ కక్ష కట్టిన అన్నయ్యలు తన దగ్గర నుంచి అది బలవంతంగా లాక్కున్నట్లు మనం చూస్తున్నాం. తన నిలువుటంగి తన పరిస్థితులను ఇక్కడ వివరిస్తుంది. తను అనుకోని పరిస్థితుల్లో మరి ఐగుప్తు దేశంలో బానిసగా అమ్మివేయబడ్డాడు. కానీ అధికారికి దయ పొందటం వల్ల తనకి మళ్ళీ కూడా తన యొక్క మంచి వస్త్రములు తిరిగి పొందుకున్నట్లు మనం చూస్తున్నాం. ఇప్పుడు అధికారిగా ఉన్నాడు. కానీ బహు వెంటనే యజమానురాల ద్వారా తను పాపమునకు ప్రేరేపించబడి తన వస్త్రం పోగొట్టుకున్నాడు. మళ్ళీ కూడా తను చెరసాల్లో ఉన్నప్పటికీ దేవునికి నీతి కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు తనను హెచ్చించినట్లుగా మనం చూస్తున్నాం. తిరిగి రంగురంగుల ఎంతో ఆధిక్యతతో కూడిన వస్త్రం తనకి ధరింప చేయబడిందని చూస్తున్నాం. ఎంతో రంగురంగులుగా ఆనందంగా ఉన్న సంవత్సరం మనకి ఇవ్వబడింది. చాలా సంతోషంగా ఉన్నాం కదా. పరిస్థితులు తన పైబట్టను ఎలాగున్నాయో అలా మనకు చూపిస్తున్నాయి. ఎప్పుడు ఎలా పరిస్థితులు మారుతాయో మనకు తెలియదు. కానీ ప్రతి పరిస్థితుల్లో కూడా యోసేపు తను నీతి కలిగి దేవుని మీద ఆధారపడినట్లుగా మాత్రమే మనం చూస్తున్నాం. అప్పుడు చివరికి తనకి ఒక సంతోషకరమైన, ఎప్పటికీ చెరిగిపోనటువంటి ఆనందకరమైన వస్త్రములు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో దేవుని మీద ఆధారపడి సంతోషంగా ఈ సంవత్సరము మనం అందరం గడపటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నీకు వందనాలు ప్రభువా. ఎంతో గొప్పగా మాకు మరి ఒక నూతన సంవత్సరం అనుగ్రహించావు. ఈ సంవత్సరం అంతా కూడా నీ మీద ఆధారపడి నీతి అని పైబట్టను కప్పుకొని ఆనందముతో నీ యందు సంతోషించే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.